నమస్తే మిత్రులారా, ఎలాగైనా టీచర్ ఉద్యోగం సాధించాలని బలమైన కోరికతోటి చాలామంది ఆస్పిరెంట్స్ తెలంగాణలో కావచ్చు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఎదురు చూస్తున్నటువంటి చాలామంది ఆస్పిరెంట్స్కు నేను ఒక ఒక టీచర్గా మీకు ఇచ్చేటువంటి చిన్న సజెషన్ ఏంటంటే, చాలామంది కొంతమంది ఏమో ప్రిపేర్ అవుతూ ఉన్నారు, కీప్ కంటిన్యూ వాళ్ళ ప్రిపరేషన్ అలాగే కీప్ కంటిన్యూ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా చాలామంది ఏం చేస్తున్నారంటే, అన్న నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా అని భావనలోనే ఉన్నారండి. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఒక ఆస్పిరెంట్స్ యొక్క ఆలోచన అనేటువంటిది ఏ రకంగా ఉండాలంటే, ఎలాగో నీ లక్ష్యం అనేటువంటిది టీచర్ జాబ్ అయినప్పుడు నీ ప్రిపరేషన్ అనేటువంటిది కంపల్సరిగా ఎన్ని గంటలు చదువుతున్నావు అనేటువంటిది బేరేజ్ వేసుకొని పోతూనే ఉండాలి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, మీరు ఒక్కసారి తెలుసుకుంటే దాదాపుగా ఆంధ్రప్రదేశ్లో జనవరిలోని నోటిఫికేషన్ అంటారు, తెలంగాణలో అయితే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అంటారు. ఏది ఏమైనా అంటే నోటిఫికేషన్ నోటిఫికేషన్ అనుకుంటూ ఉన్నారు, నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. తర్వాత ప్రిపరేషన్ కావాలి, అదేవిధంగా బుక్స్ ఇవి అవన్నీ మనం సర్దుకునేటాళ్ళకు ఇంకో వన్ మంత్ కూడా వెళ్ళిపోతుంది. తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ డేట్ కూడా అనౌన్స్ చేసేస్తారు, ఎగ్జామ్ డేట్. అప్పుడు మనం హరీబరీ అయ్యి అరే నాకు టైం సరిపోలేదు, ఇంకా కొద్దిగా టైం ఉంటే బాగుండు అని అప్పుడు చెప్పేదానికంటే ఇప్పుడున్నటువంటి ఈ సిచ్యువేషన్లో హండ్రెడ్ పర్సెంట్ పకడ్బందీగా ప్లాన్ వేసుకోండి. చాలామంది ఆస్పిరెంట్స్కి అడగండి, అంటే నేనేదో జాబ్ కొట్టినా అనే ఉద్దేశంతో మీకు చెప్పడం కాదు, కానీ కానీ చాలామంది ఆస్పిరెంట్స్ కొద్దిగా నాకు ఒక పది రోజులు టైం ఉంటే, ఇంకో ఒక కనీసం వారం రోజులైనా ఉండుంటే నేను రెఫర్ చేసేవాడిని, ఒక రెండు మార్కులతోటి ఉద్యోగం పోయింది, ఒక మార్కుతోటి ఉద్యోగం పోయింది అని చాలామంది ఆస్పిరెంట్స్ యొక్క బాధ ఈ రకంగా ఉంటుందండి. కాబట్టి ఆ కోవలోకి మీరు ఉండొద్దనేటువంటిది నా భావన. ఎందుకంటే ఉన్నటువంటి సమయాన్ని సరిగ్గా వినియోగించుకోండి. ఎందుకంటే ఎలాగో జాబ్ కొట్టాలనేటువంటిది దృఢ సంకల్పంతో ఉన్నాం కాబట్టి ఇన్ని రోజులు చదివాము, నోటిఫికేషన్ రాలేదు, అవన్నీ మనకు తెలుసు, మళ్ళీ వస్తుందా రాదా అనేటువంటి డౌట్ తోటి అయితే ఉండకండి. ఎందుకంటే ఇంకా మనము స్టార్ట్ చేసేటువంటి ఆలోచనలతోటే ఉన్నాము, కానీ కొంతమంది ఎండ్ చేసేటువంటి ఆలోచనలో ఉన్నారు సబ్జెక్ట్ మొత్తం. కాబట్టి ఇంకా మనం బుక్స్ ప్రిపరేషను ఎలా ఏందనేటువంటి ఆలోచన చేస్తూనే ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మనకు ఉద్యోగం రావడం కష్టం అండి. ఈ మాట కొద్దిగా చెప్పడం కొద్దిగా ఇబ్బందికరమే అయినా మీకు చెప్తున్నాను. ఎందుకంటే ఒక్కసారి ఆలోచన చేయండి, నీ జీవితంలో నువ్వు అనుకున్న లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో నీ అడుగు పడుతుందా లేదా, నీ సమయం దానికోసం గడుపుతున్నావా లేదా అనేటువంటిది చాలా అవసరం అండి. కాబట్టి ఒక్కసారి ఆలోచన అయితే చేయండి. చాలామంది చెప్తూనే ఉంటారండి కామన్గా, వాళ్ళు చెప్పేది ఒక రకంగా ఉంటుంది, చేసేది ఒక రకంగా ఉంటుంది. నేను చదువుతలేను అని చెప్పే వాళ్ళు కూడా చాలామంది మనకు తెలియకుండా చదువుతున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళ మాటలు విని మనం మోసపోకండి. నేను ఒకటే ఒకటి చెప్తున్నా, నీవు చదవాలనే బలమైన కోరిక నీదైనప్పుడు, ఎలాగైనా ఉద్యోగం సాధించాలనేటువంటి తపన నీదైనప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇది నీపైన నమ్మకం నీకుంటే చాలు మిత్రమా, ఎవరిపైన ఆధారపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. కాబట్టి నా సిన్సియర్ రిక్వెస్ట్, ఎవరైతే ప్రిపరేషన్లో ఉన్నారో వాళ్ళ కంటిన్యూ చేస్తూనే ఉంటారండి.
కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే కంటిన్యూ ప్రిపరేషన్ చేయండి, కాన్స్టెంట్గా చేయండి. రోజుకు ఒక నాలుగు గంటలు చదివేటువంటి దమ్ము లేదు మనకు, కానీ ఉద్యోగం రమ్మంటే వస్తుందా అండి? ఉద్యోగం కట్టగలుగుతామా అండి? రోజుకు ఎనిమిది గంటలు చదువుతున్నటువంటి వాళ్ళకు, పది గంటలు చదువుతున్నటువంటి వాళ్ళకు, పన్నెండు గంటలు చదువుతున్నటువంటి వాళ్ళకు మనం పోటీ ఇవ్వగలమా? ఒక్కసారి మనకు మనమే ఒక సెల్ఫ్ అసెస్మెంట్ చేసుకుంటే తెలుస్తుంది. కాబట్టి కష్టపడే వాళ్ళకే ఉద్యోగం వస్తుంది, ఇది మనకు తెలుసు. హార్డ్ వర్క్ చేసేటువంటి వాళ్ళకే ఉద్యోగం వస్తుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచన చేయండి. వాళ్ళు సంవత్సరం నుంచి ప్రిపేర్ అవుతున్నారు కదా సార్, నేను పోటీ పడగలనా? ఇప్పుడు స్టార్ట్ చేస్తే నేను పోటీ ప ఒకరితోటి కంపేర్ చేసుకోవద్దండి. ఇప్పుడు కూడా నీ పైన నీకు నమ్మకం ఉండి నువ్వు కొట్టగలుగుతానే కాన్ఫిడెన్స్ నీలో ఉన్నప్పుడు కాన్సన్ట్రేషన్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమే. కాబట్టి నేను ఇచ్చేటువంటి చిన్న ఒక రిక్వెస్ట్ ఏంటంటే కంపల్సరిగా ప్రతిరోజు కూడా ప్రిపరేషన్లో మీరు నిమగ్నం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాబట్టి ఇన్ని రోజులు టైం వేస్ట్ చేశావా, ఏం చేశావా అనేటువంటి వదిలిపెట్టండి. ఒక దీక్షలాగా తప్పకుండా ఈ మూడు నాలుగు నెలలు అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కాబట్టి ఈ ఫార్టీ ఫైవ్ డేస్ నుంచి ఒక సిక్స్టీ సెవెంటీ డేస్ అనేటువంటిది నీ కోసం నువ్వు కేటాయించుకోవడానికి, నీ జీవితం మారడానికి నువ్వు ప్రణాళిక వేసుకొని ముందుకు సాగితేనే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు అనుకున్నది సాధించే క్రమంలోనే నువ్వు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అసలు మెగా డిఎస్సి ఉంటుందా, మినీ డిఎస్సి ఉంటుందా, పోస్టులను బట్టి ప్రిపేర్ అవుతాను సార్ నేను, పోస్టులు ఎన్ని ఉంటాయో తెలియదు కదా సార్ అని ఇలా ఆలోచనతోటి ఉంటాయండి. నేనేం చెప్తున్నానంటే అది అందరికీ ఉంటుంది, కానీ నువ్వు వేరేదికి ప్రిపేర్ కాలేక, దీనికి ప్రిపేర్ కాలేక, అంటే ఏది ప్రిపేర్ కాకుండా డైలమలో ఉన్నావు. అలా డైలమలో ఉండి ఇంకా నువ్వు ఎప్పుడు స్టార్ట్ చేస్తావు అనేటువంటిది ఒకసారి ఆలోచించు. ఎందుకు చెప్తున్నాను అంటే ఇలా మనం కాలం గడిచిపోతూనే ఉంటుందండి. టీఎస్పీఎస్సీ ప్రక్షాళన అయిపోతుంది, ఓకే, టీఎస్పీఎస్సీ కొత్త చైర్మన్ వచ్చేస్తారు, ఉద్యోగాలు వచ్చేస్తాయి, కామన్గా డిఎస్సి నోటిఫికేషన్ కూడా వచ్చేస్తుంది. ఈ రకంగా ఈ పరిస్థితుల్లో ఇంకా నువ్వు ఆలోచించుకుంటూ ఉంటే వేరే దానికి ప్రిపేర్ కాలేక, దీనికి ప్రిపేర్ కాలేక మధ్యస్థంగా ఉండిపోతే ఉద్యోగం కూడా అలాగే ఉంటుందండి. కాబట్టి ఒక్కసారి బలమైనటువంటి సంకల్పంతో, ఒక పట్టుదలతోటి, ఒక దీక్షతోటి ముందుకు కదిలావు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మనము చేసేటువంటి హార్డ్ వర్క్ అనేటువంటిది మన జీవితంలో మనకు సుఖపెట్టడానికే చేస్తున్నామండి. ఈ కష్టాలు, కన్నీళ్ళు, అంటే మన యొక్క కడుపు కోత అనేటువంటిది ఇవన్నీ కూడా ఎవరు పట్టించుకోరండి. కాబట్టి నువ్వు సక్సెస్ సాధించావా లేదా అనేటువంటిది, నువ్వు పడేటువంటి కష్టాలన్నీ కూడా ఒక తీపి జ్ఞాపకాలుగా నీ జీవితంలో మారాలంటే హండ్రెడ్ పర్సెంట్ కష్టపడదాము. తప్పకుండా ఒక అన్నలాగా, ఒక తమ్మునిలాగా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే నేను అందించడానికి ప్రయత్నం చేస్తాను. అదే రకంగా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి చాలా వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో, వీలైతే వాటిని చూడండి. అదేవిధంగా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నేను కూడా రెగ్యులర్ క్లాసెస్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్న లక్ష్యం వైపు అడుగు పడాలంటే తప్పకుండా ఈ క్షణమే మీరు స్టార్ట్ చేయాల్సిందే. రెండు సంవత్సరాలకి వెళ్ళి, మూడు సంవత్సరాలకి వెళ్ళి, సంవత్సరంకి వెళ్ళి, ఆరు నెలలకి వెళ్ళి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళను ఢీ కొట్టి నువ్వు ముందుకు వెళ్ళాలి అనే ఒకే ఒక ఆలోచన నీకు వస్తే నీ ప్రిపరేషన్ ఆపలేరు, ఆపవు కూడా అనేటువంటిది నాకైతే అర్థమవుతూ ఉన్నది. సో ఎనీ హోమ్ ఇట్లా తప్పకుండా నీ ప్రిపరేషన్ దూరం చేసుకోకుండా ప్రతిరోజు కూడా ఒక నాలుగు గంటలు, ఐదు గంటలు, ఆరు గంటలు అనేటువంటిది నీ ప్రిపరేషన్లో చేర్చుకుంటే నీ లక్ష్యాన్ని చేరుకునే మార్గంలో నువ్వు ఉంటావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలా మీరు ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తావని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటావని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.